దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి సర్వమానవాళి పాప బానిసత్వం నుండి విడిపించి మనల్ని స్వతంత్రులుగా చేశాడు అని గలతీ పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనంలో పౌలు అంటాడు కదా. ఈ స్వతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేశాడు కాబట్టి మరలా పాపం అనే దాస్యం కింద చిక్కుకోకండి అని చెప్తున్నాడు. కాబట్టి పాపము చేయ ప్రతివాడు పాపానికి దాసుడు, దానివల్ల వచ్చే జీతం మరణం అని దేవుని వాక్యం చెప్తుంది కదా. ఆ మరణం నుండి, ఆ నిత్య నరకాగ్ని నుండి విడిపించడానికి, తప్పించడానికి శరీరధారిగా యేసుప్రభు వారు భూమి మీదకి వచ్చి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఆ యొక్క ఆనాడు ఫరో కాడి కింద చిక్కుకున్న ఇజ్రాయెల్ ప్రజల్ని విడిపించడానికి మోషే నాయకత్వంలో వారు ఎలా అయితే పరమ కనాను కనాను చేరారో, అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నాయకత్వంలో మనం కూడా పరమ కనాను చేరటానికి మనం ప్రయాణంలో ఉన్నాం. కాబట్టి మరలా దాస్యమనే కాడి కింద మనం చిక్కుకోకుండా దేవుడు మనకిచ్చిన రక్షణను నిర్లక్ష్యం చేయకుండా మన దేవుని అడుగు జాడల్లో నడుద్దాం. ఎందుకంటే పౌలు యొక్క ఉద్దేశం ఏంటంటే, మరలా పాపంలోకి చిక్కుకుంటే ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలు ఎలా అయితే మరలా మేము ఫరో ఫరో కిందకి వెళ్ళిపోతాం, అక్కడే బాగుంది, అక్కడ ఉల్లిగడ్డలు ఉన్నాయి, కీరకాయలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, ఇక్కడ మాకు చవి సారములైన మన్నాతో మమ్మల్ని చంపుతున్నామని చెప్పి అనేకమైన ఇబ్బందులు పడి మోషేని కూడా ఇబ్బంది పెట్టారు. అలా కాకుండా మనం మళ్ళా పాపం కింద చిక్కుకోకుండా పరిశుద్ధత వైపు అడుగులు వేస్తూ పరమకాణాల్లో చేరదాం. ఎందుకంటే పాప దాస్యంలో చిక్కుకొని ఏ దిక్కు లేని మనల్ని యేసు ప్రభువారి ద్వారా ఆయన ఆయన రక్షించి మనల్ని తన రాజ్య నివాసులుగా ఉండటానికి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఆ పిలుపుకు మనం లోబడదాం, ఆయనకి ఇష్టలుగా ఈ భూమి మీద బ్రతుకుదాం. మళ్ళా పాపం అనే దాస్యం కింద చిక్కుకోకుండా, మళ్ళా నరకపాత్రులు కాకుండా నిత్య రాజ్యం వైపు అడుగులు వేద్దాం. ఆ నిత్య రాజ్యాన్ని మనం స్వతంత్రించుకుందాం. అటువంటి కృప దేవుడు ధారాళంగా మీకు మీ కుటుంబాలకి అనుగ్రహించును గాక. ఆమేన్. మీ అందరికీ మరొకసారి ఎన్నో ఆ యొక్క స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.